Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు చిన్న హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయితే అయ్యిందనమాట. ఒక 4 డేస్ నేను ఊరైతే వెళ్ళాను. కర్రీస్కి ఏమీ లేదని చెప్పేసి పొన్నగంటి ఆకుకొని కట్ చేసుకుందామని అయితే పైకి వెళ్తే వెళ్ళాను అనమాట. 1 మంత్ బ్యాక్ నేను వరలక్ష్మి వ్రతం రోజు ఒక అంజీర్ ప్లాంట్, ఒక జామ మొక్క అయితే తీసుకొచ్చాను. అంజీర్ ప్లాంట్కి 2 ఆకులు 2 కాయలు అయితే ఉన్నాయి. నేను కొనేటప్పటికి తీసుకొచ్చే దారిలో 2 ఆకులు రాలిపోయి 2 కాయలు మాత్రమే మిగిలాయి అనమాట. ఒకటైతే కొంచెం బాగా పండవుతుందని చెప్పేసి దానికి యాపిల్ కవర్ అయితే ఉంటుంది కదా, ప్రొటెక్టర్, అదైతే పెట్టేశాను. ఇక్కడ మాకు ర్యాట్స్ అయితే పైకి వస్తున్నాయి, అందుకని అలా పెట్టాను. ఒక 10 డేస్కే అది కొంచెం బాగా పండైంది అనిపించింది. ఒకసారి చూశాను. చూసేటప్పుడు మా పాప కూడా చూసిందనమాట. ఇంకా అప్పటి నుంచి అమ్మ ఫ్రూట్ కావాలి, కట్ చేయి కట్ చేయి అంటుంది. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎన్ని ఉన్నా కూడా ఈ మొక్కదే కావాలని అడుగుతుంది అనమాట. చూడండి, దానికి ఇష్ చేయడం, దాంతో ఆడడం అదే పని. ఇంకెందుకులే అని చెప్పేసి కట్ చేయడానికి రెడీ అయితే అయ్యాను. తన హ్యాండ్లోనే పెట్టి అయితే కట్ చేశాను అనమాట. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకో 2-3 డేస్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ తను బాధపడలేక కట్ చేసేసాను. వాష్ చేసి వెంటనే కట్ చేయడానికి అయితే రెడీ అయిపోయాను. తన హ్యాపీనెస్ అయితే చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హాఫ్ కట్ చేసేసి పక్కన పెట్టి ఆ ఒక్క హాఫ్ని మేమిద్దరం అయితే తీసుకొని తిన్నామన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. ఎంతైనా మనం పెంచిన చెట్టుకి మన చేతితో కోసుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. 1 మంత్ తర్వాత చూడండి, చెట్టు మొత్తం బాగా పెరిగింది, ఆకులు కూడా బాగా వచ్చాయి. 4 డేస్ ఊరెళ్ళానని చెప్పాను కదా, ఊరెళ్ళి వచ్చేటప్పటికి చెట్టుకి అయితే పండు లేదనమాట. ఎలక ఏమైనా తినేసిందా అనుకుంటే చూడండి, పండు రాలిపోయిందనమాట. రాలిపోయి కుళ్ళిపోయింది కూడా. చాలా బాధ అనిపించింది. నేను ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. పండు అయితే బాగా మంచిగా తినొచ్చులే అనుకున్నాను. ముందుది ఎలాగో కొంచెం కాయగా ఉన్నప్పుడు కట్ చేసేసాం కదా, ఇదైనా బాగా మంచిగా పండైనా కట్ చేద్దాం అనుకున్నాను. చెట్టు మాత్రం హ్యాపీగా మంచిగా ఫ్రెష్గా లీవ్స్ అయితే వచ్చేసాయి. మనం ఎప్పుడు మొక్కలు తీసుకొచ్చినా కూడా వాటిని వెంటనే రీపాట్ అయితే చేయకూడదనమాట. పొన్నగంటి ఆకుకూరని కొంచెం హార్వెస్ట్ చేసుకుందామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వెళ్ళాను. చూడండి ఎంత ఫ్రెష్గా పొన్నగంటి ఆకుకూర కూర ఎంత అయితే వచ్చింది. కనీసం మనం ఆకుకూరలైనా పెంచుకుంటే మంచిది. ఎల్లో చెర్రీ టమాటా కూడా ఉన్నాయి మొక్కలకి కొంచెం, అవి కూడా కట్ చేసేసేయాలి. లేదంటే పావురాలు ఇక్కడ చాలా ఎక్కువ, దాంతోపాటు ఉడతలు కూడా వచ్చి తినేస్తున్నాయి అనమాట. మస్కమిలాన్ సీడ్స్ కూడా పెట్టాను, అవి కూడా చిన్నగా ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చేసి చిన్న చిన్నగా కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. కాయలు కూడా మీకు చూపిస్తాను. ఎల్లో చెర్రీ టమాటా అయితే ఇప్పటికి ఒక 30 to 50 harvest చేశాను, కానీ రెడ్ చెర్రీ టమాటా మాత్రం ఇప్పటివరకు ఒక్కటి కూడా కాయలేదు. అలాగే ఎల్లో రెడ్ క్యాప్సికమ్ కూడా పెట్టాను, అవి కూడా చిన్న చిన్నగా కాయలు అయితే వచ్చాయి. చూడండి ఎన్ని చెర్రీ టమాటాస్ అయితే ఉన్నాయి, అన్నీ ఎల్లోనే. కొంచెం గోంగూర కూడా ఉంది, అందుకని అది కూడా కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి తీసుకొచ్చినప్పుడు ఒక కట్ట పప్పులో వేద్దామని చెప్పి మర్చిపోయాను. అవి వాడిపోతుంటే దాన్ని మట్టిలోకి వచ్చేసాను అనమాట. ఇప్పుడు అవే బాగా చిగురించి మంచిగా హార్వెస్ట్ అయితే ఇస్తున్నాయి. ఎప్పుడు మనం కనీసం ఆకుకూరలైనా ఇంట్లో పెంచుకుంటే మంచిది. ఎందుకంటే ఆకుకూరలని ఎక్కువగా చీడపీడలు ఆశిస్తాయి అనమాట. అందుకని వాటికి ఎక్కువగా రసాయనాలు అయితే చల్లుతారు. అందుకని మనం ఇంట్లోనే కొంచెం ఆకుకూరలైనా పెంచుకుంటే ఆ పెస్టిసైడ్స్ రసాయనాల నుంచైనా మనల్ని మనం కాపాడుకోవచ్చు. లేదంటే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఆకుకూరలు చాలా ఈజీగానే గ్రో కూడా అయిపోతాయి కదా, అందుకని వాటినైనా పెంచుకోవడానికి అయితే అందరూ ట్రై చేయాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చూడండి, బాగానే హార్వెస్ట్ అయితే అయ్యింది ఈ గోంగూర కూడా. ఇందులో వైట్ గోంగూర కూడా నేను ఒక థర్మాకోల్ బాక్స్లో అయితే గుచ్చాను అనమాట. ఇందులో స్వీట్ పొటాటో స్టెమ్స్ అయితే పెట్టాను. ఒకసారి స్వీట్ పొటాటో తెచ్చినప్పుడు మొలకలు వచ్చేసాయి. ఆ మొలకల్ని మట్టిలో గుచ్చితే చిన్న చిన్నగా మొలకలు వచ్చాయి, మొక్కలు వచ్చాయి. వాటిని పెద్ద థర్మాకోల్ బాక్స్లో అయితే పెట్టాను. దుంపలు వస్తాయో లేదైతే చూడాలి. కిందన కిచెన్ గార్డెన్లో చెర్రీ టమాటా బాగా పండిపోయి చూడండి, ఎంత మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. చిన్న బల్బ్ లాగా, ఎల్లో బల్బ్ లాగా అయితే అనిపించింది నాకు. వీటిని కొంచెం రాగా ఉన్నప్పుడే కట్ చేయకపోతే ఎలకలు తినేస్తాయి అనమాట. ఎల్లో క్యాప్సికమో రెడ్ క్యాప్సికమో తెలియదు కానీ ఇదైతే పెద్దగా ఎంత పెద్దగా అయితే ఉంది. ఇంకోటి ఇంకా చిన్నగా చిన్నగా అయితే వచ్చాయి. వర్షాలకి చాలా పూత రాలిపోయింది చూడండి. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. ఒక 7 చెర్రీ టమాటో, కొంచెం గోంగూర, కొంచెం పొన్నగంటి ఆకుకూర కూడా వచ్చింది. మస్కమిలాన్ సీడ్స్ వేసానని చెప్పాను కదా, చూడండి చిన్నగా కాయలు కూడా వచ్చాయన్నమాట. మనం తినే ఫ్రూట్స్ సీడ్స్ ఏవైనా కూడా డస్ట్బిన్లో పడేయకుండా ఇలా కొంచెం మట్టిలో వేసేస్తే అవే మొక్కలు అయితే వచ్చేస్తాయి. కొంచెం కేర్ తీసుకుంటే హ్యాపీగా మన ఇంట్లోనే పెంచుకుని మంచిగా మంచి ఫ్రూట్స్ అయితే తినొచ్చు. చూడండి, ఈ ఎల్లో చెర్రీ టమాటా మొక్క మాత్రం చాలా పొడుగైతే పెరిగేసింది. దీని ఆకులు ఎందుకో ఇప్పుడైతే రాలిపోతున్నాయి అనమాట, కొంచెం ఎండిపోయి. మీకు ఏమైనా తెలిస్తే ఏం కేర్ తీసుకోవాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా మొక్కలు నాటండి. Please subscribe.